కూటమి పార్టీలో లొల్లి రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. కూటమి పార్టీలు అంటే కూటమి ప్రభుత్వంలో ఎక్కడైనా సరే ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారంటే దాంట్లో పవన్ కళ్యాణ్ గారిది, అదేవిధంగా మోదీ గారి ఫోటో లేకుండా ఓన్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఫోటోలు మాత్రమే వేసుకొని ఫ్లెక్సీలు కూడా వేస్తున్నారని చెప్పేసి జనసేన పార్టీ నాయకులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రీసెంట్గానే మీరందరూ కూడా చూసే ఉంటారు, దానికి సంబంధించి జనసేన పార్టీ వాళ్ళు కూడా ఫుల్ ఫైర్ అవుతున్నారు. మీటింగ్ కోసం ప్రభుత్వం నిర్వహించే మీటింగ్ల కోసం ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలలో కూటమి పార్టీల మధ్య వివాదాన్ని కూడా సృష్టిస్తున్నాయి. ఫ్లెక్సీలో ఫోటోల విషయంలో మొదలైనటువంటి గొడవ ఇప్పుడు రచ్చకెక్కింది. ప్రభుత్వ ఏర్పాటుకు సహకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూటమిలో విలువ లేదంటూ జనసేన పార్టీ నేతలు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. భీమిలి నియోజకవర్గంలో కూటమి నేతల మధ్య వివాదాలు రోజు రోజుకి పెరుగుతూ పోతున్నాయి. విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గంలో కూటమి పార్టీలో హౌసింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. సమావేశ వేదిక వద్ద ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలలో మోదీ గారి ఫోటో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు లేకపోవడం మీద జనసేన, అదేవిధంగా బీజేపీ నాయకులు తీవ్ర అసంతృప్తి కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం మీద వాగ్వాదం కూడా చోటు చేసుకోవడంతోనే అక్కడ జనసేన పార్టీ నాయకులతో సహా ఇతర నాయకులు కార్యక్రమ వేదిక నుంచి తిరిగి వెళ్ళిపోయారు. ఈ ఘటన కూటమి పార్టీల మధ్య సమన్వయ లోపాన్ని స్పష్టంగా బయటపెట్టింది. ఈ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే తంతు. ఆయన ఎవరో జనసేన పార్టీ నాయకుడు అప్పలరాజు అంట. ఆయన మాట్లాడుతూ, మాకు గౌరవం ఇవ్వకపోయారు, కానీ మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి కూడా మీరు కూటమిలో గౌరవం ఇవ్వడం లేదు. భీమిలి నియోజకవర్గంలో ప్రతి సమావేశంలో ఇదే తంతు నడుస్తుంది. ఏమని ప్రశ్నిస్తే అధికారి మీద తోసేస్తున్నారు అని చెప్పేసి జనసేన పార్టీ నాయకుడు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ నాయకులు తమను కించపరిచే విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి జనసేన పార్టీ నాయకుడు అప్పలరాజు గారు ఆరోపణ కూడా చేస్తున్నాడు. ఈ వివాదం జనసేన పార్టీ కార్యకర్తలలో తీవ్ర అసంతృప్తిని రేకెత్తిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు ఫ్లెక్సీలలో లేకపోవడం మరింత కలవరపరుస్తుందని చెప్పేసి వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. కూటమి విజయంలో జనసేన పార్టీ కీలక పాత్ర పోషించినప్పటికీ తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన పార్టీని పక్కన పెడుతున్నారని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళ ఆరోపణలు చేయడం కాదు, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారే చంద్రబాబు నాయుడు గారికి లొంగిపోయాడు. పవన్ కళ్యాణ్ గారు పదే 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 ఏమంటున్నాడు, మా కూటమి ఇలానే కొనసాగుతుంది, చంద్రబాబు నాయుడు గారు మరో 15 నుంచి 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఆయన ఆధ్వర్యంలోనే మేమంతా కూడా పనిచేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో అక్కడ మెజారిటీ ఎవరు? తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ మెజారిటీగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళదే హవా కూడా నడుస్తుంది. రీసెంట్గా మీరు చూసుంటారు కేకే సర్వే, కిరణ్ గారి సర్వే. ఆయన సర్వేలో కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమని చెప్పాడు? జనసేన పార్టీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిపితే ఇండివిజువల్గా వెళ్తే జనసేన పార్టీ జీరో. అదేవిధంగా ఇప్పటి వరకు జనసేన పార్టీ గ్రౌండ్ లెవెల్లో పుంజుకున్న ఇవి ఏమి కానీ కనిపించలేదు. జనసేన పార్టీ స్టిల్ గతం కన్నా ఇంకా దిగజారిపోయిందని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి సపోర్ట్ చేసే ఆ 99TV channel వాళ్ళు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లోనే ఒకసారి మీరందరూ కూడా వినండి.
భవిష్యత్తులో 60 సీట్లలో జనసేన పోటీ చేయాలంటే ఆ స్థాయిలో పునాదులు లేవు. 60 సీట్లు అంటే చిన్న విషయం ఏంటి?
60 సీట్లు పోటీ చేయాలంటే పునాదులు లేవు. అసలు 60 సీట్లు పోటీ చేయాలన్న ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి ఉందో లేదో తెలియదు, కానీ ఈయన మాత్రం చెప్తున్నాడు కేకే గారు, ఈ కిరణ్ గారు కేకే సర్వే సంస్థ అధినేత CEO. అది పరిస్థితి. 60 సీట్ల పోటీ చేయండి పునాది లేదు. అఫ్కోర్స్ సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది, పునాదులు వేయొచ్చు, దానికేం తప్పులేదు. కానీ ఇప్పుడున్న రిపోర్ట్ ఇది. అదేవిధంగా మిగతా పార్టీలతో పోలిస్తే జనసేన పార్టీ ఎక్కడో ఉంది. ఏ వాస్తవం, జనసేన పార్టీ ఎక్కడ ఉంటుంది? చర్చా వేదికలో ఉంటుంది జనసేన పార్టీ, సోషల్ మీడియాలో ఉంటుంది జనసేన పార్టీ. కానీ గ్రౌండ్లో పనిచేసేవాడు ఎవరు? అందరు నాయకులు. ఇక్కడ జనసేన కార్యకర్తలు కూడా వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, సోషల్ మీడియాలో 4 పోస్టులు పెట్టి 10 లైకులు 100 కామెంట్లు రాగానే వాళ్ళు నాయకులుగా ఫీల్ అవుతారు. అక్కడ ఎవరినో ఒక ఇన్ఛార్జిని పవన్ కళ్యాణ్ గారు నియమిస్తే అతను పనిచేయబోతా ఉంటే అతని మీద వీళ్ళు కంప్లైంట్ చేస్తారు అక్కడ. సో అక్కడ అది లోపం ఆ పార్టీలో. ఆ పార్టీ గ్రౌండ్లో ఉండటం తక్కువ, సోషల్ మీడియాలో ఎక్కువైపోయింది ఈ మధ్య కాలంలో. అది అధికారంకి వచ్చా మరీ పెరిగిపోయింది. లేకపోతే అసంతృప్తులు ఉంటాయి, తెలుగుదేశం వాళ్ళకు కూడా ఉంటుంది. జనసేన లేకపోతే ఆ 21 సీట్లు మేమే కదా, పోనీ మేము గెలవకపోయినా అక్కడ మేము ఇన్ఛార్జీలుగా ఉండేవాళ్ళం కదా, అనఫిషియల్ ఎమ్మెల్యేగా పెత్తనం చలాయించేవాళ్ళం కదా, వాళ్ళకి ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రధానంగా ఈ కేకే సర్వే సంస్థ ఇచ్చిన రిపోర్టు జనసేనకి డేంజర్ బెల్సు. ఆ పార్టీ క్యాడర్ పార్టీ మీద అసంతృప్తి వచ్చింది.
ఎందుకంటే జనసేన పార్టీకి గ్రౌండ్ లెవెల్లో పెద్ద సున్నా. వాళ్ళంతా కూడా సోషల్ మీడియాలో కామెంట్స్, లైక్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు, కానీ గ్రౌండ్ లెవెల్ అయితే పెద్ద గుడుసున్నా. ఇది పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాలు చెప్పాడు, స్వయంగా ఆయనే కార్యకర్తలనే అడిగాడు, మనకి 1000 మంది బూత్ కమిటీ సభ్యులు ఏ ఒక్క నియోజకవర్గంలో అయినా ఉన్నారా? అలాంటి మన పరిస్థితి, మనం ఇండివిజువల్గా వెళ్తే మన పరిస్థితి ఏమిటి? కాబట్టి మన తెలుగుదేశం పార్టీ అంటే పెద్ద పార్టీతో కలిసి ప్రయాణం చేస్తే మనకేదో 2-3 సీట్లు ఇచ్చినా కానీ మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాలు చెప్పాడు. సో జనసేన పార్టీ లక్ష్యం ఏంటంటే తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేయాల్సిందే. వాళ్ళకి గ్రౌండ్ లెవెల్లో పెద్ద గుణసున్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా జనసేన పార్టీ అవసరం ఉంది, ఏదో 4 ఓట్లు ఇలా ట్రాన్స్ఫర్ అయ్యాయంటే అధికారం చేపట్టవచ్చు అనేసి వాళ్ళ ఉద్దేశమే తప్ప ఏ పార్టీకి కూడా ఇండివిజువల్గా వెళ్ళి నిలబడి ఏదో చేయాలా అన్న విషయం మాత్రం లేదు. ఇదిగో తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా జనసేన పార్టీకి బాగా సపోర్ట్ చేసే 99TV channel వల్ల ఇలా చెప్తున్నారంటే మన పరిస్థితి కూడా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా సో అలా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా జనసేన పార్టీని అంత తక్కువలోనే చూస్తారు, ఎక్కువగా చూడరు. ఆ తక్కువ లెవెల్లోనే, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కంప్లీట్గా లొంగిపోయారు చంద్రబాబు నాయుడు గారికి. ఇటువంటి సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా జనసేన పార్టీ వాళ్ళని అలానే చూస్తారు, ఎక్కడైనా రెస్పెక్ట్ ఎవరు, వాళ్ళ కాళ్ళ కిందే అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటారు. సో ఈ అప్పలరాజు ఈ వీళ్ళు వాళ్ళంతా కూడా ఊరికే అలా మాట్లాడుకోవడమే తప్ప ఫ్యూచర్లో కూడా జనసేన పార్టీ నాయకుల పరిస్థితి అలానే ఉంటుంది.